అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటికే ఈ పథకం డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక అప్పట్లో జమకాని రైతులందరికీ కూడా ఇప్పుడు మరొకసారి డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి చూస్తున్న వాళ్ళందరూ కూడా, అలాగే తెలిసిన వాళ్లకు తప్పకుండా షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 20 రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఈ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ పంట నష్టపరిహారం కింద విడుదల చేసిన డబ్బులు అయితే చాలామందికి ఇంకా డబ్బులు జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక అటువంటి వారందరికీ కూడా డబ్బులను అయితే జమ చేస్తూ మరొకసారి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా ఎవరైతే గతంలో మనకు పంటలు నష్టపోయి పంటలు నమోదు చేయించుకున్నారో వ్యవసాయ సహాయకుల ద్వారా వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి 15,000 రూపాయలను జమ చేసేటట్టు కీలక ప్రకటన జారీ చేశారు. కానీ అప్పట్లో చాలామందికి డబ్బులు పడకపోవడంతో ఇప్పుడు మళ్ళీ కూడా ఒకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి ఒకసారి రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తుంది. ఇక ఇంకా ఎవరైనా సరే మనకు rythu bharosa pm Kisan డబ్బులు పడకుండా ఉన్నా అటువంటి వారికి కూడా పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి సున్నా వడ్డీ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయండి. సున్నా వడ్డీ కింద ఒక్కో రైతుకు కూడా 5,500 రూపాయల నుంచి 10,500 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.